ప్రముఖ సినీ నటుడు కమల్ హాసన్ వివాదం ఏంటి? దాని పరిణామాలేంటి? దాని పర్యవసానం ఏంటి తెలుసుకుందాం. కమల్ హాసన్ తాజా చిత్రం థగ్ లైఫ్ జూన్ 5వ తేదీన విడుదలైంది. ఈ నేపథ్యంలో కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. కన్నడ భాష తమిళం నుంచి పుట్టిందంటూ కమల్ హాసన్ చేసిన కామెంట్ను కన్నడ హైకోర్టు ఖండించింది. ఆ మాటలు వెనక్కి తీసుకోమని కూడా సూచించింది. అయితే కమల్ హాసన్ అందుకు నిరాకరించారు. ఫోనెటిక్స్ ప్రకారం కానీ, లింగ్విస్టిక్స్ ప్రకారం కానీ ఒక భాష గొప్పదని, ఇంకో భాష తక్కువదని ఏమీ ఉండదు. అన్ని భాషలు సమానమైనవే. ఒక్కో భాష ఒక్కో ప్రాంత అవసరాలు తీరుస్తుంది. దేని ఉపయోగం దానికి ఉంటుంది. ఒకరు చెప్పినంత మాత్రాన ఒక భాష విలువ పెరిగిపోదు, మరొక భాష విలువ తగ్గిపోదు. ప్రత్యేకంగా ఒక భాషను మెచ్చుకోకపోయినా పర్వాలేదు కానీ ఏదైనా ఒక భాష విలువ తగ్గించి మాట్లాడటం సమంజసం కాదు. ఈ వివాదం నేపథ్యంలో కమల్ హాసన్ క్షమాపణ చెప్పుకుంటే ఆయన సినిమాలు నిషేధించాలని కోరుతూ కన్నడ సాంస్కృతిక శాఖ మంత్రి శివరాజ్ తంగడికి కర్ణాటక ఫిల్మ్ ఛాంబర్ లేఖ రాసింది.